అది తర్వాత మనం మీద రావచ్చు డెవలప్మెంట్ అయితే ఇక్కడ లేదు ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా ఎమ్మెల్యే పరిస్థితి జరగడం లేదు ఇందులో మీ గవర్నమెంట్లోనే ఈ బాధ అక్కడ కూడా జరిగింది గవర్నమెంట్ పరిస్థితులు దయచేసి ఇప్పుడు కూడా గదిలో మీరు నేను చదివి ఉంది పెడీ ప్రతి బాధ మతాలను కూడా ఏ మతంలో ఏం జరుగుతుంది ఏ మనంలో ఏముంది ఏ మతంలో ఏం పడుతుంది అనేది తెలిసి మీకు మీకు ప్రతి విషయాలు ప్రతి డెవలప్మెంట్ గురించి మీకు సున్నాగా గురించి మీకు సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు మా వారు కలిగి నియోజకవర్గంలో పరిస్థితి పది మందిలో జీవిస్తున్నా ప్రతి జిల్లా గురించి పోవాలంటే మినిమం నూట యాభై కిలోమీటర్లు నూట ఐదు కిలోమీటర్లు ఉన్నాడు దాదాపు అంటే చీకర్ మార్కల్ నుంచి మనం తీసుకుంటే మన అప్పుడు పోవాలంటే మినిమం తొంభై దాదాపు నూట ఏడు రోజులు అప్పుడు ఊళ్ళో కూడా ఒక రోజు ముందుగానే పోవాలి తెలుసు తెలియదు ఏదైనా కేసు వెళ్ళిపోయినా बहुत चिंता भी होती है ना इस नमस्तान पर और कामों में ये जमाना ज्यादा बंदा और कहीं से चार्टिंग फिर बंदी सिला और कभी हम लोग इंद्राणी होंगे इतना साधु के तो कितनी लड़का स्पार्टन कर देंगे कोई ये परिस्थिति चाहना या तबाही ये चाहना इस बंदा को ये यहाँ का नालावी समय का उनसे माहौल का है

ಖಂಡಿ ಡೇವಲ ಆಹ್ವಾನ ನೀವು ಖಚಿತ ಅಲ್ಲಿ ಚೇತನ ಖಚಿತ ಪ್ರಜೆ ಇಬ್ಬರು ಸ್ವಲಾಭೆ ಸ್ವಲಭ ಇತ್ತು ಕಳಿಸೋಣ

ఈ సిటీ చాలా ఈజీగా ఉంది మనకు కనిచేసేట్టు రోడ్లు కూడా మనకు థర్టీ ఫీట్ ఫార్టీ ఫీట్ రోడ్లు లేరు చాలా ట్రాఫిక్ కూడా ఇబ్బంది ఉంది ఇది రోడ్డు ఊరు బయటకు పోతే ఊరు డెవలప్మెంట్ అవుతుంది దాంతోపాటు మాకు కూడా స్పేసెస్ ఉంటుందని చెప్పి మా మన మా బాధకొచ్చినందుకు మాకు ధన్యవాదాలు అనేది కాబట్టి దానికి ఆరోగ్యంగా చెప్పడం అదికే నేను అంకితమైనా కాను అది కూడా మా స్టేట్మెంట్ ఇచ్చాడు అది ప్రజలతో మనమే కదా ఇక్కడే ఉంటారు ఎక్కడికి పోటీ బాగుంది అని కూడా చెప్పారు కాబట్టి ఇది ముందు ముందు కూడా ఇంకా పెద్ద పదవులు అలంకరించి ఈ కదిరిని వివరం చేస్తారు మనసా వార్త అతనికి అతనే సాగింది ఏ ఇష్యూ వచ్చినా కూడా ఒక తూరి మాట చెప్పినాడనుకోండి ఆ మాట కోసం తను ఏమైనా చేస్తాడు అంటే అది సాధించే కోసం అది న్యాయంగా పద్ధతిగా ఉందంటే దానికోసం ఎంత ఈషంట్గా పోగలిగే సామర్థ్యం ఉన్న వ్యక్తి అంటే తండ్రి గుండె పెద్ద డైనమిక్ యాక్టివిటీ దానికి ఎగ్జాంపుల్గా ఏమంటే అమరావతిలో డెవలప్మెంట్ ప్రోగ్రాం పెడితే ఆర్టీసీ బస్ స్టాండ్లో మినీ అమరావతిగా డిజైన్ చేసినాడు నైట్ అండ్ డే పని చేసేసిన దానికి అదే సార్కాణం కాబట్టి అటువంటి వ్యక్తి మనం కోరిన అది మసతి ఉంటే తప్పకుండా చేయగలిగిన సామర్థ్యం ఉండే ఒక వ్యక్తి కాబట్టి అతన్ని మనం ఆహ్వానించాలా అతని అంత కదనే బాగా వచ్చినామంటే అతని గుణాన్ని మనం హర్షించాల కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన సభ్యులకు సభ్యులకు నా నమస్కారం ఇరవై సంవత్సరాల నుంచి అనుసరిని పోరాటం చేసి అది ఒకటే పార్టీలోని తెలుగుదేశం పార్టీలోనే టికెట్ మార్చుకోకుండా ఒక వ్యక్తికి ఇవ్వడం అంటే మన కథని తెలిసిన లేదు ఇంతవరకు అది కూడా రాజకీయం చేస్తే ఒకసారి సెకండ్ టైంకే వాళ్ళు తప్పుకుంటున్నారు రాజకీయాల్లో కూడా ఎవరు కంగులు ఉన్నారు కానీ ఈ గతంలో మనం వెనుకపోయి చూసుకుంటే పదకొండు ఐదు సంవత్సరాలు అదే అదే అవన్నీ ఒక సవాల్గా తీసుకొని ఒక ఇరవై సంవత్సరాల నుంచి పోరాడు ఈ యొక్క తరఫున ఎమ్మెల్యే తెలుగుదేశంలో ఎమ్మెల్యేగా ఉండడానికి మేము రెడ్డి తరఫున మా అడ్వకేట్ తరఫున ధన్యవాదాలు పట్టించా ముఖ్యంగా కర్చు నియోజక ప్రజలు కూడా ఈసారి తెలుగుదేశం గెలిపించడానికి ప్రతి ఒక్క నిరోధక వరకప్పు మా ప్రతి ఒక్క ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు పట్టించారు ముఖ్యంగా నేను నైన్టీ ఫోర్ ప్రాక్టీస్ వచ్చినాను అప్పుడు మనం కథలాగా మన దాదాపుగా ఏదైనా గత ఎనిమిది సంవత్సరాలు కదిరి నుంచి వచ్చినారు అయినా కానీ మన కదిలి కోర్టుకు ఏడిక కోర్టు అనే అప్పటి నుంచి దాదాపుగా ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఏడికాలని మేము చాలా ఆశలు ఉన్నాయి ఎందుకంటే జ్యుడిక్షన్ కూడా ఎక్కువ ఉంది కదిలి పదకొండు మండలాలు జ్యుడిక్షణ వేరే దేశం పెండింగ్ దాదాపుగా మనం ఎక్కడన్నా శన్ కోట్లు పోలంటే అనంతపురం హండ్రెడ్ కిలోమీటర్సు హిందూపురం ఏరిందూ కోర్టుకు పోవాలంటే హండ్రెండ్ కిలోమీటర్స్ ఖచ్చితంగా తనకల్ నుంచి అక్కడ లాస్ట్ తమిళకల్ బార్డర్ బార్డర్ నుంచి రావాలంటే దాదాపుగా నూట యాభై కిలోమీటర్లు అనంతపురి పోయి ఒక కేసు అటెండ్ అయ్యి శతూ టీఆర్ నగర్ కానీ నేను ఏమి యాక్సిడెంట్కి కానీ అక్కడ అటెండ్ అయ్యి రావాలంటే ఇక అప్లీ డ్యూటిషన్ అదే హండ్రెడ్ కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంది లక్షలలో మనం ముఖ్య ఏమంటే నేను మన కన్నికుంట ఎవరు ప్రసాద్ మినిస్టర్ అవుతారు అనుకున్నా ఏమంటే మీరు ఏడు రిపోర్ట్ వచ్చేసిందో ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఏడు రిపోర్ట్ పోరాడతాడని మీరు బార శిక్షణ తరఫున అందరూ అభ్యర్థుల తరఫున నేను అతనికి ప్రార్థిస్తూ ఖచ్చితంగా ఐదు లోపల ఏడు కొట్టు కలిసి వచ్చేటట్టు చేయాలని చెప్పి ధన్యవాదాలు మీరే మాట్లాడింది నమస్కారం ఈరోజు ఈ కవితను నేను చదవాలని చెప్పనేసి నేను మీ అందరి అనుమతితో పోతున్నాను పరిటాలతో సహవాసం పరిటాలతో సహవాసం ప్రత్యర్థులకు సింహ స్వప్నం ప్రజాసేవకు నిలువుట అద్దం ప్రాణాపాయ స్థితిలో ఆపన్న హస్తం తదిరి ప్రాంతానికి ఆయన అవసరం కాదనలేని వాస్తవం కుంగిపోతున్న కుటుంబాలకు కందికుండ కొండంత బలం స్నేహానికి సుయోధనుడు స్నేహానికి సుయోధనుడు దాతృత్వానికి దానకర్ణుడు నేనే ఎన్నో ఇప్పించాను ఆయనతో నేను మర్చిపోలేదు విభేదిస్తే శత్రు భయంకరుడు విభేదిస్తే శత్రు భయంకరుడు అయినా తల్లికుంట కరుణామయుడు తన వారి కోసం దేనికైనా సిద్ధం తన వారి కోసం దేనికైనా సిద్ధం తాను ముందు ముందుండి చేస్తాడు యుద్ధం తాడో పీడో తేల్చే తాడు అనే నమ్మకం పీడో తెలుస్తాడనే నమ్మకం తేడా వస్తే వారి ముఖము చూడడు తేడా వస్తే చూడడు వారి ముఖం ఇది ప్రాస పల్లె ప్రజల ప్రతి నోట కందికుంట ప్రజాపోరులో నిలిచారు ఆయన వెంట పల్లె పల్లె ప్రజలలో ప్రతి నోట కందికుంట ప్రజాపోరులో నిలిచాడు ఆయన వెంట ప్రజ్ఞతో పండించారు ఓట్ల పంట పరాక్రమించి గెలిపించారు తమ నేతను చివరి పంట ఇంకొక సెంటెన్స్ ఉంది సార్ ప్లీజ్ అన్నం పెట్టేటప్పుడు అన్నం పెట్టేటప్పుడు అందే వేసిన చేయి అప్పులైనా వెనుదిరిగని అల్లా అల్లాటప్ప భోజనాలు కాదోయ్ అది అందుకే అందుకే అవునన్నా కాదన్నా నేత జననేత నేతోయ్ అలా తెలుగు సార్ అది ఇంకో చివరివి కాద్రీ నృసింహానికి పరమభక్తుడు కాదిరి నరసింహునికి పరమ భక్తుడు కందికుంట నారాయణమ్మ రఘురామప్పల పుత్రుడు కదిరి ప్రజలకు కందికుంట అన్నగా నామ సార్థకుడు కదిరి ఇది మా స్వార్థం కదిరి యశోదాదేవి యశోదే వరించిన మన అల్లుడు ఈ విధంగా ఇంకా చాలా చరణాలు వస్తాయి ఇది ఇంకొకటి ఏమంటే సార్ మన ఉద్దం చంద్రశేఖర్ అనే ఒక ఉన్నాడు ఆయన దీనికి పల్లవి కూడా రాసి మీకు వినిపించాలనే ప్రయత్నం చేస్తున్నాము మరోసారి మేము వస్తాము దయచేసి మా రిక్వెస్ట్ మీరు కైండ్లీ యాక్సెప్ట్ చేసిందో అది అందుకోసం మేము నేను ఈ కుటుంబ సభ్యుడిగా మీకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా బావాలల్లో చాలామంది చాలా పల్లె ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇంతవరకు ఇల్లులు అయితే లేవు చాలామందికి కోటర్సులు లేవు ఇల్లు లేవు ఆ బాడీళ్ళల్లో అందులో నేను కూడా ఒకటి ఆ బాడిగిళ్ళల్లోనే ఉంటున్నాను కాబట్టి మీ హయాంలో అయినా లాస్ట్ టైంలో మేము కొంతవరకు రిప్రజెంటేషన్ల వరకు కలెక్టర్ గారి వరకు రిప్రజెంటేషన్ల వరకు కాబట్టి మీరు మాకు న్యాయవాదులందరికీ అలాగే న్యాయవాదుల క్లర్కులు కూడా ఎక్కడన్నా ఒక స్థలం చూసి పేమెంట్ బేసిస్ ప్రకారంగా అయినా మాకు కొంత స్థలం కేటాయించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం అలాగే ఇక్కడ ఏడీజే కోర్టు కోసం చాలా రోజుల నుంచి విజ్ఞాపనలు ఉన్నాయి అది మీరు పర్సనల్గా తీసుకొని మీ హయాంలో ఏడీజే కోర్టును ఇక్కడ ఏర్పాటు చేస్తే ఇక్కడ పది మండలాలకు ఒక దగ్గర ప్రాంతం వచ్చింది లేదంటే ఇందుకూరు అనంతపురం ద్వారా దాదాపు వంద నూట యాభై కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది కాబట్టి ఈ రెండు నా తరఫున అలాగే జనసేన తరఫున కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం మా తరఫున అలాగే జనసేన పార్టీ తరఫున కూడా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం కాబట్టి ఈ రెండు కొరకులు మీరు వెయ్యేంత వరకు ఇంప్లిమెంటేషన్ చేయాలని చెప్పేసి రాజకీయాల్లో ఈ ఊరు కూడా నన్ను భరించింది ప్రజలు భరించినారు మా పార్టీ భరించింది మా పార్టీ కార్యకర్తలు భరించినారు కాబట్టి ఆఫ్ ద మినిమం రెస్పాన్సిబిలిటీ ఆఫ్ దిస్టార్టీ సర్కెన్ రెస్పాన్సిబిలిటీస్ అందులో భాగంగానే చేయాలనుకుంటాడా కాబట్టి మీకు ఎవరి ఏం అడగాల్సిన అవసరం లేదు ఐ ఆమ్ పార్ మీకున్నటువంటి మీకు ఆలోచన రీత్యా మీరు దాదాపు ఇక్కడ అందరు కూడా తెల్లెటికల్లో వచ్చినారు పట్టతల కళలో కూడా వచ్చేసినారు నేను మీ గురించి ఆలోచన చేయడం కానీ మీ బిడ్డల బిడ్డల గురించి ఆలోచన చేస్తా ఉన్నాం వాళ్ళ అవసరాల కోసం ఆలోచన చేస్తాం మనం ఇబ్బందులు పడినట్టు మన పిల్లలు ఇబ్బంది పడకూడదు భవిష్యత్తులో మన కంటిలో కూడా చిన్న ఆలోచనతో మన పిల్లలు పెరగకూడదు ఎప్పుడైతే ఒక మనిషి కుశలత కావచ్చు మన థాట్ ప్రాసెస్ కావచ్చు మన ఐపీ లెవెల్ కావచ్చు ఇట్ డిపెండ్స్ అపాన్ దే అప్ కండిషన్స్ వాడు చదువుకునేటువంటి నేపథ్యం వాడి కుటుంబ నేపథ్యం వాడు తిరిగినటువంటి వాతావరణం ఆన్ ద సైడ్ కాబట్టి అటువంటి పరిసరాలను మనం అటువంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రథమ పౌరుడిగా మా మీద ఉంటుంది మిగతా పౌరులుగా సామాన్య పౌరులుగా అందరి మీద అనేది మీరు కూడా గ్రహించుకోవాలని చెప్పేసి కోరుకుంటాను ఇదే రకమైనటువంటి సమాజం వాతావరణం ఏమంటే ఇక్కడ మెజారిటీ ఆఫ్ ద పీపుల్ ఇక్కడ చాలా మందికి తెలియదు ఏమంటే యూ డోంట్ నో యువర్ పబ్లిక్ యువర్ రిప్రజెంటేటివ్స్ తరోలి వాళ్ళ గుణగణాలు తెలియదు వాళ్ళ ఆలోచన విధానం తెలియదు వాళ్ళ జస్టర్ తెలీదు జస్ట్ యు ఆర్ డిస్క్రిమినేటింగ్ దెమ్ బై వర్చ్యూ ఆఫ్ ద కాస్ట్ క్రీడ్ అండ్ లాంగ్వేజ్ దిస్ ఈస్ ద వర్స్ట్ పార్ట్ ఆఫ్ ద డెమోక్రసీ ఇప్పటికైనా కొద్దిగా ఆలోచనలు మార్పు తెచ్చుకోండి కాస్ట్ క్రీడ్ ఈ ఆర్ ఇవన్నీ వదిలేసేయండి నో యువర్ నో ఆల్ ద క్యాండిడేట్స్ తర్వాలే ఈ అభ్యర్థి గురగణ లేని ఈ అభ్యర్థి ఆలోచన లేని ఈ అభ్యర్థికి ఉన్నటువంటి లైక్ సంకల్పం ఏంది అబ్బాయికి ఉన్నటువంటి చిత్తశుద్ధి ఏంది ఇతనికి ఉన్నటువంటి ఐక్యూ లెవెల్ ఏంది వెదర్ ఈ కెన్ మీట్ ద నీడ్స్ ఆఫ్ ద పీపుల్ అండ్ ద సొసైటీ ఆఫ్ నాట్ అనేది ఒక ఎవాల్యుయేట్ చేసుకోండి ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది కాబట్టి చెప్తాను ఎలక్షన్లో ఇప్పుడు చెప్పింటే నాకు ఓట్ అడుకోకుండా చెప్తాడు చెప్తారంట ఓట్ అడుకోకుండా నీకు చెప్తాడు రా అంటే నేను ఓటు అడగచ్చు అడగకుండా పోవచ్చు ఆ రోజు ఉండకుండా పోవచ్చు లేదంటే ఉండొచ్చు కూడా కానీ ఆ రోజు కూడా ఇదే చెప్తాను ఉండొచ్చు కూడా ఉండకుండా పోవచ్చు కూడా ఇంట్లో డెస్టినే కానీ మీలో కూడా కొంతమంది ఉండ కూడా ఇది ఒక ప్లాట్ఫామ్ ఇంటలెక్చువల్ ప్లాట్ఫామ్ వేరే ఐ హ్యావ్ టు హావ్ ఎక్స్ప్రెస్ మై ఒపీనియన్ కాబట్టి బోల్డ్గా చెప్తున్నా మీరు పాజిటివ్గా తీసుకుంటే మన అందరి కోసం చెప్పిన అనుకోండి మీరు నెగిటివ్ తీసుకుంటే ఇక్కడ పార్టీలు కూడా ఉంటాయి లేదా పార్టీలు ఉంటాయి ఇన్నోటబుల్ సర్టెన్ పీపుల్ ఆల్ ద టైమ్ థింక్ ఆన్ ద పార్టీ ప్లాట్ఫామ్ దాన్ని నేను నెగిటివ్నే ఫోకస్ అవుతా పర్సెప్షన్ విల్పి దిగింది ఆ ప్లాట్ఫామ్ కాకుండా ఇది న్యూట్రల్ ప్లాట్ఫామ్ ఇంటలెక్చువల్ ప్లాట్ఫామ్ అని మీరు తీసుకోగలిగితే యువర్ పర్స్పెక్టివ్ థింక్ విల్ బి వెరీ పాజిటివ్ కాబట్టి అదే రకమైన దూరం రమ్మని చెప్పేసి మళ్ళీ అన్నింటికి నేను ఈరోజు వచ్చిండేది మీరు సన్మానం చేయించుకోవడానికి కాదు మీ ఆహ్వానం మేరకు కాదు కనీస బాధ్యతగా ఒక అన్వాంటెడ్ ఇన్సిడెంట్ జరిగింది అది కూడా మీ మెంబర్స్ మీద జరిగింది ఫర్ విచ్ ఐఎమ్ వెరీ రిగ్రెట్ టోటల్లీ ఐఎమ్ రిగ్రెటింగ్ ఫర్ ద పోల్సి అండ్ ఐ విల్ సాటిస్ఫై అది నేను క్లియర్ చేస్తాను తప్పు చేసినటువంటి వాడికి ఖచ్చితంగా జరగాల్సిన నోటిసిక్స్ కూడా జరిగింది మీరు దాంట్లో అనుమానం పెట్టుకోలేదు రెండోది ఏమంటే మీ దగ్గర నుంచి కూడా ఫ్యూచర్లో అందరూ కూడా పాజిటివ్ థాట్ రాండి పాజిటివ్ మూడ్ లేక రాండి మంచి జస్టర్ పెట్టుకోండి మీ మీ పబ్లిక్ రిప్రజెంటేటివ్ని మీరు ఓటు వేసినా ఏకపోయినా నేను చాలామంది నాకు ఓటు వేసిండొచ్చు లేకపోతే ఎప్పుడూ కూడా పోయి ఉండొచ్చు బీ పాజిటివ్ అబౌట్ మీ అంతవరకు ఆలోచన ఎటువంటి మీ యాస్పిరేషన్స్ నాట్ ఓన్లీ యువర్ యాస్పిరేషన్ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి సెగ్మెంట్ యాస్పిరేషన్స్ ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి మినిమం రెస్పాన్సిబిలిటీ నా మీద ఉంది కాబట్టి ఆ గురుతరమైనటువంటి బాధ్యతని ముందుకు తీసుకుపోతాను ఖచ్చితంగా కదిరి సర్వతోముఖాభివృద్ధికి పనిచేస్తా అని చెప్పేసి కూడా మీ అందరికీ ఈ వేదిక మీద నుంచి తెలియజేసుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా పేర్పేరిన హృదయపూర్వక ధన్యవాదాలు कृतजता बि न

으음. <목소리도> <목소리도>